హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Nuvvula laddu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, కాల్షియం పుష్కలంగా లభిస్తాయి. అవే కాకుండా ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా Nuvvula laddu ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నువ్వులు తీసుకోవాలి. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకున్నాను. మనం తీసుకున్న నువ్వులను ముందుగా గాలించి తీసుకోండి. వాటిలో ఇసుక ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. తర్వాత ఇక్కడ కొన్ని వేరుశనగ పప్పును తీసుకున్నాను. నువ్వులే కాకుండా ఇలా వేరుశనగ పప్పు లేదంటే డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ఇంకా నువ్వుల లడ్డుకు టేస్ట్ వస్తుంది. ముందుగా ఇలాంటి ఒక పెద్ద కడాయిని పెట్టుకుని అందులోకి నువ్వులు వేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులను బాగా వేయించండి. మంటను మరీ ఎక్కువగా పెడితే నువ్వులు మాడిపోతాయి. మరీ తక్కువగా లో ఫ్లేమ్లో పెడితే నువ్వులు పచ్చిగానే ఉంటాయి. కాబట్టి మంటను లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులను ఇలా కలుపుతూ ఉండండి. మరి మాడిపోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలానే నువ్వులను కలుపుకుంటూ బాగా ఒక 10 నిమిషాల వరకు వేయించండి. నువ్వులు బాగా వేగాయంటే ఒక రకమైన కమ్మని గుమగుమలాడే వాసన వస్తుంది. అంతవరకు నువ్వులను బాగా ఇలా కలుపుకుంటూ వేయించండి. లేదంటే పచ్చి వాసన వస్తుంది. నువ్వులు అనేది చేదుగా ఉంటాయి. లడ్డులో కూడా చేదు అనిపిస్తుంది. నువ్వుల లడ్డుతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, వీటిలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. అలానే వీటిలో ఉండే కాల్షియం వలన బోన్ గ్రోత్కి చాలా ఉపయోగపడతాయి. పిల్లలు కూడా ఈ లడ్డును తినడం వల్ల వాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బోన్ గ్రోత్, డైజెషన్, ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. నువ్వులు బాగా వేగిన తర్వాత కమ్మటి వాసనతో పాటు మనం నువ్వులను అలా నలిపితే బాగా నలిగిపోవాలి. అప్పుడే బాగా వేగినట్టు. ఇంకా మనం వేయించిన నువ్వుల్ని చల్లారబెట్టుకోవాలి. మిక్సీలో పడుతున్నాం కాబట్టి కొద్దిగా చల్లారితే బాగుంటాయి. అందుకని ఇలాంటి ఒక పల్చాటి గిన్నెను తీసుకొని లేదంటే పెద్ద గిన్నెను తీసుకొని పల్చగా ఆరబెట్టుకోండి. అప్పుడే తొందరగా చల్లారిపోతాయి. నువ్వులను పక్కన పెట్టుకొని మనం తీసుకున్న వేరుశనగ పప్పును కూడా ఇలానే మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. మరి మాడిపోకుండా మరి పచ్చిగా లేకుండా బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను కొన్ని వేరుశనగ పప్పు ఇంకా కొన్ని కాజు తీసుకుంటున్నాను. మీరు ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. బాదం, పిస్తా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా లేదంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్. నువ్వులు ఒకటే కాకుండా ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ వేరుశనగ పప్పులు కానీ ఏమైనా తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్తో పాటు టేస్ట్ కూడా ఉంటుంది లడ్డూకి. చూడండి, వేరుశనగ పప్పును కూడా ఇలా మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ బాగా కలుపుకుంటూనే ఉండాలి. మాడిపోకూడదు. మాడిపోతే చేదు వాసన వస్తాయి, లేదంటే పచ్చిగా ఉంటే పచ్చి వాసన వస్తుంది. చూడండి, బాగా వేగాయి. ఇప్పుడు మనం చేసే లడ్డు టేస్ట్ అనేది మొత్తం వీటిలోనే ఉంటుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్లో వాటిని వేయించే విధానంలోనే లడ్డుకి టేస్ట్ వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి ఇంగ్రీడియంట్స్ని. ఒక్కొక్కసారి మనం చేసుకున్న లడ్డు చేదుగా అనిపిస్తుంది. ఈ నువ్వులను సరిగ్గా వేయించకపోవడం వల్లనే ఆ చేదు వస్తుంది. ఇక్కడ నేను కొన్ని కాజును కూడా తీసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ అలా ఉంటాయి. కాజును కూడా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. మరి ఎక్కువసేపు కాకుండా కొద్దిసేపు కలపండి. చూడండి, జస్ట్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని ఇలా బాగా వేయించి పెట్టుకొని తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు చల్లారనివ్వాలి.
అన్నీ చల్లారేలోపు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. మిగతావి ఏంటంటే బెల్లం. తర్వాత మనం బెల్లాన్ని కూడా ఇలా పొడి చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇక్కడ నేను బెల్లం ఉండలను తీసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. మీరు జాగరి పౌడర్ అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలాంటి ఒక మీడియం సైజ్ మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మనం చల్లారబెట్టుకున్న నువ్వులను వేసుకోండి. నువ్వులు వేసేసిన తర్వాత అందులోకి ఒక 2 యాలకులను వేస్తున్నాను టేస్ట్కి. ఇలాంటి మీడియం సైజ్ మిక్సీ జార్ తీసుకోవడం వల్ల పదే పదే వేయకుండా ఒక 2 టైమ్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను ఇందులోనే. మిక్సీ పట్టేసిన తర్వాత చూడండి, నువ్వులు బాగా ముద్దగా అయిపోయాయి. మళ్ళీ కచ్చాపచ్చగా లేకుండా ఇలా ముద్దగా పట్టుకోవడం వల్ల బాగా ఉంటకొస్తుంది. ఇలాంటి ఒక పెద్ద బేసిన్ కానీ లేదంటే పెద్ద గిన్నెను కానీ తీసుకోండి. ఎడల్పుగా ఉండాలి, అప్పుడే మనం ఉంట చేసుకోవడానికి లేదంటే కొద్దిగా కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల పిండి అందులో వేసేసేయండి. తర్వాత మనం వేరుశనగ పప్పు కాజును కూడా ఇలానే చేయాలి కాబట్టి చూడండి బాగా ముద్దగా అయిపోయింది. లడ్డు ఇప్పుడే చేసేసేటట్టు ముద్దకు వచ్చేస్తుంది. ఇందులో నెయ్యి కూడా వేయనవసరం లేదు, ఇప్పుడే ఉండలు కడుతుంది. నువ్వులకు నూనె ఉంటుంది కాబట్టి బాగా ఉండలు కడుతుంది. ఇంకా వేరుశనగ పప్పు పొడి, కాజు పొడి వేయాలి కాబట్టి ఉండలేం లేకుండా కలుపుకొని పెట్టుకోండి. నువ్వుల్లో ఆయిల్ ఉండడం వల్ల గిన్నె కూడా బాగా అతుక్కుపోయింది. చూడండి, ఉండలు ఉండలుగా అతుక్కుపోయింది. ఆ ఉండలు ఏం లేకుండా కలుపుకొని పెట్టుకోండి. తర్వాత మనం తీసుకున్న వేరుశనగ పప్పును కూడా మిక్సీ జార్లోకి వేసుకొని వాటిని కూడా పొడి చేసి పెట్టుకోండి. వేరుశనగ పప్పులో కూడా నూనె శాతం ఎక్కువగానే ఉంటుంది, వాటికి కూడా బాగా ముద్దగా అయిపోతుంది పొడి. వేరుశనగ పప్పుని మెత్తగా నువ్వుల్లా కాకుండా ఇలా పొడి పొడిగా పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకోండి. ఇలా వేరుశనగ పప్పు పలుకులుగా కొట్టుకోవడం వల్ల లడ్డూలలో మధ్యలో ఈ పలుకులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేరుశనగ పప్పు పిండి కూడా నువ్వుల పిండిలోకి వేసేసేయండి. ఇంకా ఫైనల్గా మనం తీసుకున్న కాజును కూడా ఇలానే పొడి చేసి పెట్టుకొని ఆ కాజు పొడిని కూడా అందులో వేసేసుకోండి. ఇంకా మనం తీసుకున్న 3 రకాల ఇంగ్రీడియంట్స్ పొడులన్నీ బాగా మిక్స్ అయిపోయేలాగా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. అవన్నీ బాగా కలిపి పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డుకి ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. నెయ్యి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటే ఇలా పిండిని మొత్తం కలుపుకుంటూ ఉండండి. అప్పుడే మనం లడ్డూలు చేయడానికి ఉండకొస్తుంది బాగా. చూడండి, నెయ్యిని ఇలా వేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మళ్ళీ ఒకసారి కలపడం వల్ల నెయ్యి అనేది మొత్తం పిండికి పట్టి బాగా లడ్డూలు చేయడానికి ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా కొద్దిసేపు బాగా కలిపిన తర్వాత ఇంకా ఉండలు చేయడానికి రెడీ అయిపోయినట్టే. కొద్ది కొద్దిగా పిండిని ఇలా తీసుకొని ఉండలు చేసేసుకోండి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొద్దిగా ప్రెజర్ అప్లై చేసి గట్టిగా ఒత్తి పెట్టండి. అప్పుడే లడ్డూలు విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా మిగతా పిండిని కూడా ఇదే ప్రాసెస్లో లడ్డూలు చేయండి. లడ్డూలు కొద్దిగా ప్రెజర్ అప్లై చేయడం వల్ల విరిగిపోకుండా ఉంటాయి కాబట్టి లడ్డూలను కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నెను తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని మనం చేసుకున్న లడ్డూను అందులోకి పెట్టండి. లడ్డూలు చేసిన వెంటనే క్యారీలోకి కానీ బాక్స్లోకి కానీ పెట్టకుండా కొద్దిసేపు ఆరనివ్వాలి. ఫైనల్గా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, లడ్డూలు అయితే చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో, తినడానికి కూడా అంత టేస్టీగానే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ లడ్డూని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.